శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు స్వతంత్ర దినోత్సవం మాత్రమే కాదు, మీ జీవితంలో కూడా కొన్ని బంధనాల నుండి విముక్తి కలిగించే రోజుగా ఉంటుంది. కానీ ఈరోజు ఒక ఊరటగా ఉంటుంది. ముందుగా మీకు ఒక కఠినమైనటువంటి ఆర్థిక పరిస్థితి కూడా ఎదురు కానుంది. ఆ పరీక్ష ఏమిటి? ఎవరి వల్ల ఊరట లభిస్తుంది? ఈరోజు మీ యొక్క ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, కుటుంబం గురించి ఏ విధంగా ఉండబోతుంది? అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో వివరంగా చూద్దాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశిగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారు ఆత్మవిశ్వాసమే వీరి ఒక వీరికి ఒక కవచంలా ఉంటుంది. సింహరాశి వాళ్ళు బయటకు చూసేందుకు ధైర్యవంతులు, నిర్ణయాత్మక నిర్ణయ నిర్ణయాత్మకులు, భయపడని వారిలా కనిపిస్తారు. కానీ అంతర్గతంగా వీరు ఆత్మవిశ్వాసాన్ని కవచంలో ధరించి ఉంటారు. లోపల అన్ని అసురక్షిత భావాలని దాచడానికి వీరికి ప్రధానంగా ఇది పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక చూసుకున్నట్లయితే ప్రశంస అనే ఒక ఇంధనం ఇవాళ మానసిక శక్తి ప్రధానమైనటువంటి ఇంధన ప్రశంసగా ఉంటుంది. చిన్న మాట వీరి కృషిని గుర్తించడానికి ఇవి వారి రెట్టింపు శక్తితో ముందుకు నెట్టతాయి. అలాగే సొంత రాజ్య భావన, వాళ్ళు ఏ గ్రూపులో ఉన్నా ఆ ప్రదేశాన్ని తమ రాజ్యంలా భావిస్తూ ఉంటారు. వారి మాట, వారి నిర్ణయం ఒక ప్రాముఖ్యత పొందాలని కోరుకుంటూ ఉంటారు. హృదయం పెద్దది, కానీ గౌరవం ఇంకా చాలా పెద్దదని చెప్పుకోవచ్చు. సింహరాశి వాళ్ళు ఉదారంగా ఉంటారు. ఇతరులకు సాయం చేయడంలో వెనుకాడరు. కానీ ఒకసారి ఆత్మగౌరవం దెబ్బతింటే ఎంత దగ్గర వారైనా సరే దూరంగా ఉండడానికే వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. నాటకీయ స్పందన, సాధారణంగా సంఘటనలకు వీరు కొంచెం డ్రామాటిక్గా స్పందిస్తూ ఉంటారు. ఇది వారి హృదయం బలంగా ఉంచే స్వభావం వల్ల. అలాగే వాళ్ళు సాధారణంగా లక్ష్యాన్ని ఇష్టపడరు. అలాగే చిన్న విజయాలంటే పెద్ద కలలు, ఘన విజయాల కోసం పరిగెత్తడం వీరికి చాలా ఇష్టమని చెప్పవచ్చు. ప్రేమలో చాలా గాఢతగా, నిజాయితీగా, నిబద్ధతతో ఉంటారు. కానీ మొదట గుర్తింపు, తర్వాతనే ప్రేమ క్రమక్రమంగా ముందుకు వెళుతూ ఉంటుంది. అలాగే ప్రతి బంధకాన్ని ఒక సవాల్గా చూస్తారు. ఎవరైనా నీ వల్ల కాదే అంటే ఇది వారి వల్ల కొంచెం పెద్ద ప్రేరణ అవుతుంది. వారు దాన్ని ఒక సవాల్గా తీసుకొని గెలిచి ముందుకు అడుగు వేస్తూ ఉంటారు. ఒంటరితనాన్ని దాచిపెట్టడం. వాళ్ళు బయటకు హాస్యంగా, ఉత్సాహంగా కనిపిస్తారు. కానీ లోపల ఎన్నో ప్రశ్నలు, ఆలోచనలు ఒంటతర ఒంటరితనాన్ని నింపి ఉంటుంది. ఇది చాలా అరుదుగా బయటపడుతూ ఉంటుంది. మాటల్లో సింహస్వరం ఉంటుంది. వీరి మాటల్లో ధైర్యం, అలాగే కంఠంలో బలం ఇవి సహజంగా ఉంటాయి. అందుకే వారు మాట్లాడితే చుట్టుపక్కల వాళ్ళు వినిపించుకుంటూ ఉంటారు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక ఈరోజు ఆగస్టు పదిహేనవ తేదీ శుక్రవారం రోజు వీరికి ప్రధానంగా ఆర్థిక విషయాల్లో కొంత కఠినమైనటువంటి పరిస్థితులను వీరు ఎదుర్కోబోతున్నారు. అలాగే ఆ కఠినమైన పరిస్థితుల నుంచి ఒక వ్యక్తి వల్ల అనుకోకుండా బయటపడే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అది ఏంటో చూసుకుందాం. ప్రధానంగా ఈరోజు చూస్తున్నట్లయితే గనక ఆర్థిక పరిస్థితి పరీక్ష పరంగా ఉంటుంది. ఉదయం మొదటి గంటల్లోనే డబ్బుతో సంబంధమైన కఠిన కఠినమైనటువంటి పరిస్థితి వస్తుంది. మీరు ఇస్తానని హామీ ఇచ్చిన చెల్లింపు లేదా పాత అప్పు గుర్తు చేస్తారు. ఒక్కసారిగా డబ్బు ఇవ్వాల్సిన ఒత్తిడి కూడా పెరుగుతుంది. మీరు మాట ముందుగానే ప్లాన్ చేసుకోకపోతే ఇది ఆర్థికంగా గట్టి పరీక్ష అవుతుంది. ఈ పరీక్షలో మీ సహనం, ధైర్యం మరియు ప్రణాళిక సామర్థ్యం పరీక్షించబడుతుందని చెప్పుకోవచ్చు. ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే మీరు ఒక పెద్ద చెల్లింపుని వాయిదా వేసి ఉంటే ఈరోజు ఆ వ్యక్తి మీకు ఫోన్ చేసి కఠినంగా మా అడిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో మీరు ఏ నిర్ణయం తీసుకుంటారు? ఇదే మీ యొక్క ఈ రోజు మీకు ఫలితాన్ని నిర్ణయిస్తుంది. మీరు క్రితంలో ఇప్పటి వరకు చేసి ఉన్న చిన్న చిన్న అప్పులు కావచ్చు, లేదా చిన్న చిన్న బకాయిలు చెల్లించవలసినటువంటి ప్రయత్నం కావచ్చు. ఇవన్నీ కూడా ఒక వ్యక్తి వల్ల ఆకస్మికంగా ఖచ్చితంగా నువ్వు ఇస్తావా, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే నువ్వు అని కఠినంగా అవతల వ్యక్తి మాట్లాడడాన్ని మీరు గమనిస్తారు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక ఈ మీకు కొంత ఊరట కూడా లభించే అవకాశం ఉంది. మధ్యాహ్న సమయానికి ఓ అప్రసత్యసి ఆ మీకు ఒక వ్యక్తి, మీకు బాగా సంబంధించిన వ్యక్తి కావచ్చు, ఒక వ్యక్తి ద్వారా మీకు అనుకోకుండా కాస్త ఊరట కూడా లభించవచ్చు. ఇది ఒక పాత స్నేహితుడు లేదా ఊహించని బంధువు లేదా మీ పనికి మద్దతుగా ఉన్న సహచరుడు కావచ్చు. వారు ఇచ్చే ఆర్థిక సహాయం లేదా మద్దతు మీపై ఉన్న ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇది కేవలం డబ్బు రూపంలోనే కాకుండా ఒక ముఖ్యమైన సలహా కావచ్చు. అటువంటి అలాగే మీకు ముఖ్యమైనటువంటి ఎవరైనా ధనపరంగా సహకారం చేసేవారిని పరిచయం చేయడం కావచ్చు. ఇలా రెండు విధాలుగా కూడా మీకు అనుకోకుండా ఈ వ్యక్తి ఒక వ్యక్తి వలన మీకు కొద్దిగా పరిస్థితి అనేది మీకు మా కొంచెం నిదానంగా సాఫీగా మారే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఉదయం మీరు డబ్బు కోసం ఆలోచిస్తూ ఉంటారు. మధ్యాహ్నం ఒక కాల్ వస్తుంది. నేను మీ పరిస్థితిని విన్నాను, గందరగోళం పడవద్దు, నేను చూసుకుంటాను అనడం. ఆ క్షణం మీ హృదయాన్ని చాలా ఊరట ఇస్తుంది. ఆ ఫోన్ చేసే వ్యక్తి మీకు ఒక దేవుడిలాగా కనిపిస్తాడు. అసలు నేను ఇప్పటిదాకా ఏం చేయాలి ఏం చేయాలని మీరు టెన్షన్ పడుతున్న విధానానికి ఆ వ్యక్తి చేసే హెల్ప్కి అనుకోకుండా మీరు చాలా ఆనందపడతారు. అలాగే చాలా ఊరట కూడా లభిస్తుంది మీకు ప్రధానంగా. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు ఉద్యోగపరంగా ఈరోజు మీ పనిలో ప్రెషర్ కొంచెం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ మేనేజ్మెంట్ లేదా బాసు నుండి కొత్త టార్గెట్లు కూడా మీకు వస్తాయి. ఒక చిన్న పొరపాట్లు కూడా పెద్ద విమర్శకు దారి చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మీరు ముఖ్యమైనటువంటి సెలబ్రేషన్స్ కావచ్చు, లేదా మీ ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలు కావచ్చు, మీరు ఏదైనా కూడా ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. సహచరులతో సహకారం పెంచితే ఒత్తిడి తగ్గుతుంది. మీతో పాటు ఉండే వారికి మీరు సహకారంగా మాట్లాడుతూ వారి చేత మీరు ఏదైనా పనులు చేపించుకునే విధానం చేసుకుంటే మీకు ఒత్తిడి కూడా తగ్గుతుంది. సాయంత్రం తర్వాత మీపై ప్రెషర్ కాకుండా మీ పనిపై ప్రశంస కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలా మీకు ఉద్యోగపరంగా కూడా ఈరోజు ఆకస్మికంగా కొంత సహకారం కావచ్చు, లేదా కొంత మాట సాయం కావచ్చు, లేదా నలుగురిని మీరు ఆకట్టుకునే విధానంలో మీకు మంచి జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక కుటుంబ పరంగా ఈరోజు ఉదయం ఇంట్లో కొత్త విభేదం, ఖర్చుల గురించి చర్చ జరిగే అవకాశం ఉంది. మధ్యాహ్నం తర్వాత ఆ కుటుంబంలో జరిగే చిన్న చిన్న వాతావరణాలు కూడా మీకు సర్దుకుంటాయి. కుటుంబ సభ్యులతో సభ్యులలో ఒకరు మంచి వార్త కూడా చెప్పవచ్చు. మీ సహనం కుటుంబ వాతావరణాన్ని మరింత మెరుగుపరుస్తుంది. మీకు ఈ సమయంలో వచ్చే ఆవేశాన్ని మీరు కంటిన్యూ చేయకుండా మధ్యలో దానికి అడ్డుకట్టలు వేసి కాస్త నిదాన పడితే మిమ్మల్ని ఎవరైతే కుటుంబ సభ్యులు కాస్త వ్యతిరేకంగా మాట్లాడారో వారి నుంచి మీకు మళ్ళీ అనుకోకుండా సపోర్ట్ కూడా వస్తుంది. ఈరోజు రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈరోజు మద్దతు ఇచ్చే వ్యక్తుల సంఖ్య మీకు పెరుగుతుంది. ఒక ముఖ్యమైన వ్యక్తితో భేటీ లేదా చర్చ భవిష్యత్తు ప్రణాళిక కూడా దారితీసే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ వ్యతిరేకుల నుంచి వచ్చే విమర్శలు మీరు చాలా స్మార్ట్గా ఎదుర్కోవాలి. ఒక ప్రాజెక్టు లేదా ప్రపోజల్ ఆమోదం పొందే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ప్రత్యేకమైనటువంటి స్వాగతమే కాకుండా మీకు ప్రత్యేకమైనటువంటి అవకాశాలు ప్రజల నుంచి, అలాగే పక్కన ఉన్నటువంటి కొందరు నాయకుల నుంచి కూడా మీకు ఊహించని మద్దతు అనేది కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రోజు వచ్చే కొన్ని విమర్శలు కూడా ఈ యొక్క రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయ పరంగా ఎదగాలనుకున్న వారు చాలా స్మార్ట్గా వాటిని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీకు ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కావచ్చు, పాత రిజిస్ట్రేషన్ పనులు లేదా ప్రాపర్టీ పేపర్లు క్లియర్ అవ్వడం మొదలవుతుంది. మధ్యాహ్నం తర్వాత లేదా సాయంత్రం లోపు ఒక వ్యక్తి ఒక ముఖ్యమైనటువంటి సంతకం కూడా జరగవచ్చు. లీగల్ పేపర్ వర్క్ జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే చిన్న పొరపాట్లు భవిష్యత్తులో ఇబ్బందులు కూడా తెచ్చిపెట్టేటువంటి పరిస్థితులు మీకు ఎదురయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు మిగతా పనులు, వ్యక్తిగత లక్ష్యాలు చూసుకున్నట్లయితే వ్యక్తిగత ప్రాజెక్టులపై ఈరోజు మంచి పురోగతి లభిస్తుంది. సృజనాత్మకత ఆలోచనలు మీకు కొత్త అవకాశాలను తెస్తాయి. పాత స్నేహితుడి సలహా మీకు ఒక ప్రేరణగా కూడా ఉండబోతుంది. ఈరోజు రాజకీయంగా ఉదయం సారీ ఆర్థికంగా ఉదయం కాస్త పరీక్షగా పరీక్షగా ఉన్న మధ్యాహ్నం ఊరట లభిస్తుంది. ఉద్యోగంలో ప్రెషర్ ఉన్న చివరిలో ప్రశంసలు వస్తాయి. ఉదయం విభేదం సాయంత్రానికి శాంతిగా మారుతుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి మద్దతు పెరుగుతుంది. విమర్శలు చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి. అలాగే రిజిస్టర్ రంగం, రిజిస్ట్రేట్ రంగంలో ముఖ్యమైనటువంటి సంతకాలు చాలా జాగ్రత్తగా తీసుకోవడం చాలా అవసరము. ఇలా ఈరోజు మీకు అనుకోకుండా సహకారం అనేది ప్రజల నుంచి కావచ్చు, లేదా మీకు ఎవరైతే కాస్త మీ మీద కటువుగా మాట్లాడుతున్నారో వారి నుంచి ఆకస్మికంగా అనుకోని ప్రశంసలు కూడా వస్తాయి. కాకపోతే మీరు దేనికి కూడా తొందరపడకుండా నిదానంగా వ్యవహరించాలి. మీకు ఒక సమయంలో కాస్త ఇబ్బందికరంగా అనిపించవచ్చు ఈరోజు, కానీ మిగతా సమయంలో అనుకోకుండా మేలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇక సింహరాశి వారు ఈరోజు ఉదయం కొంత కఠినమైన పరీక్ష వచ్చినా ఆకాశం చివరిలో ఒక చివరిలో ఒక వెలుగు వెలుగుతుంది. ధైర్యంగా ఉండి విశ్వాసం కోల్పోవద్దు. మీ కృషి, మీ యొక్క ఆత్మవిశ్వాసం ఈరోజు మీకు విజయాన్ని అందిస్తాయి. ఈరోజు జ్యోతిషపరంగా ఒక మార్గదర్శక రోజు మాత్రమే. మీ నిర్ణయాలు భవిష్యత్తులో ఇంకా పెద్ద స్థాయిలో ముందుకు వెళ్లేందుకు మీరు తీసుకునే నిర్ణయాలే మీ యొక్క జీవితాన్ని మార్చే విధానంగా ఉంటుంది. ఇది ఈరోజు అనుకోకుండా మీకు కాస్త ఆర్థికంగా ప్రెషర్ కలిగించే పరి పరిస్థితులు, పరిణామాలు. అంత కాకుండా ఒక వ్యక్తి వల్ల జరిగే ఒక చిన్న సహకారం, ఒక చిన్న మాట సాయం వల్ల మీరు అనుకోకుండా మళ్ళీ పురోగతి సాధిస్తారు. దయచేసి వచ్చే చిన్న చిన్న సమస్యలకి మీరు బాధపడకుండా మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళినట్లయితే మీకు అనుకోని విధంగా మీకు జనాలంతా కూడా జై జైలు పలికే అవకాశం ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు మీ ముందుకు ఎప్పుడూ తెచ్చేందుకు ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.